ఫస్ట్ చికెన్ మంచిగా కడుక్కొని సాల్ట్ వేసి నానబెట్టినాం 2.5 అవర్స్. తర్వాత ఆనియన్స్ని మంచిగా బాదం గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వాటిని అయితే ఫ్రై చేస్తున్నాము. ఇప్పుడు మాత్రం కొద్దిగా లైట్ బాదం కలర్ అయితే వచ్చేసింది. ఇంకా ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాము.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చికెన్ బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. వాటికి కావాల్సినవన్నీ అల్లం వెల్లిగడ్డ పేస్టు, మీ దగ్గరికి రావాల. అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఇది ధనియా పౌడరు, ఇది జీరా పౌడరు, ఇది గరం మసాలా, ఇది బిర్యానీ మసాలా. బిర్యానీ మసాలా అంటే ఇదే అనమాట, చికెన్ బిర్యానీ మసాలా. ఓకేనా? ఉప్పు, కారం. ఇప్పుడు మనకి వీటికి కావాల్సింది మిరియాలు, పట్ట, పెద్ద ఇలాచి, కాడ లవంగ, ఇది జాపత్రి, రోజువార ఆకు, పువ్వు, షాజీరా. ఇంకేంటంటే ఇది పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా. మనము ఆనియన్ ఫ్రై చేస్తే ఇట్లా బాదం కలర్ ఇట్లా రావాలన్నమాట, క్రిస్పీగా ఉంటుంది ఇది. ఓకేనా? ఇందులో ఇంకా మనం ఎట్లా ఏంటి అనేది ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే నేను ఈ చికెన్ అంతా నీట్గా 1 అవర్ ఇందులో 1-2 అవర్స్ నేను ఇందులో ఏంటంటే ఉప్పు వేసి నానబెట్టినాను అనమాట. మనం అన్నేసి కలిపి నానబెట్టినా ఓకే, ఇట్లయినా పర్వాలేదు. నేనైతే ఫస్ట్ చికెన్ మంచి నీట్గా కడుక్కున్న తర్వాత నేనైతే 2 అవర్స్ 2.5 అవర్స్ అయితే నానబెట్టిన ఉప్పులో వేసి. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయిన తర్వాత దీంట్లో ఫస్ట్ మనమైతే ఉప్పు, ఫస్ట్ ఇందులో ఉప్పు సరిపడేంత ఉప్పు వేసుకోవాలా. ఉప్పు, కారం, ఇది కనిపించేటట్టు చూడండి, ఇందులో సరిపడేంత కారం. కొంచెము బిర్యానీ కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుందని నేనైతే కొద్దిగా కారం ఎక్కువ వేస్తున్నా. ఇందులో ఇట్లా ఈ ఉప్పు ఇది వేసేసి ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసి మనము ఇప్పుడు ఇందాక ఈ ఆనియన్ ఫ్రై చేసాం కదా, అదే ఆయిల్ అనమాట ఇది. ఆ ఆయిల్ని నేను ఇందులో వేసుకుంటున్నా. కొద్దిగా ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలా, ఎందుకంటే ఇది మనము బిర్యానీని చేసేటప్పుడు కింద ఇట్లా జ్యూసీగా మంచిగా రావాలి అంటే ఆయిల్ ముక్కలకి పట్టి ఆయిల్ అంతా కూడా మనకి మా కింద మాడకుండా కొద్దిగా ఇది కాకుండా ఉంటుందన్నమాట. నేనైతే కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ వేసుకుంటున్నా, అది మీ చాయిస్, ఓకేనా. ఇందులో మిర్చి, పుదీనా, కొత్తిమీర వేసేసుకొని దీంట్లో కొద్దిగా జీలకర్ర పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి, ధనియా పౌడర్. ఇది గరం మసాలా, ఇది బిర్యానీ మసాలా. ఇవన్నీ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి మనము మంచిగా. అంత ముక్కలకంతా ఉప్పు, కారము, ఈ మసాలా ఇవన్నీ పట్టాలన్నమాట. బాగా అంటే మంచిగా కిందికి పైకి మంచిగా నీట్గా కలపాలా. కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఆయిల్ తక్కువ అనిపిస్తుంది. ఈ ఆయిల్ అయితే వేసేసి మంచిగా జ్యూసీగా అయితే మంచిగా కలిపేసుకుంటున్నా, ఓకేనా. ఇప్పుడు ఇది అయిన తర్వాత దీంట్లో మనము పెరుగు వేసుకోవాలి. పెరుగు ఓ 2 కప్స్ అన్నమాట, 2 కప్స్ పెరుగు. ఎందుకంటే గ్రేవీ వస్తే బాగుంటుంది, లేకపోతే మనకి పీసెస్ అంతా డ్రై డ్రై లాగా ఉంటుంది అన్నమాట. వేసేసి మళ్ళీ ఒకసారి మంచిగా నీట్గా కలిపేసుకోవాలి. ఇట్లా కలిపేసి ఇట్లానైతే పెట్టేసినాము. పెట్టేసి ఇంకా నెక్స్ట్ మనము రైస్, ఈ జాపత్రి, ఈ భుజ్వర ఆకు, లవంగ, మిరియాలు, పట్ట, ఇది పెద్ద ఇలాచి, ఇది భోజవార పువ్వు, ఇంకా ఇవన్నీ ఆల్మోస్ట్ ఇలా మనం అన్నీ వేసేసుకోవాలి. వేసేసుకున్నాక మళ్ళీ ఒకసారి అయితే కలిపేసేయాలి.
మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పటికే మనము ఇది కలిపేసుకున్నప్పటికే స్మెల్ మాత్రం బాగా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇట్లా వేసేసుకోవాలా. ఇలా దీంతోనే టేస్టీ వస్తుంది అన్నమాట. బాగా వేసేసి ఇది కూడా బాగా ఇట్లా కలిపేసుకోవాలి. మనము ఇప్పుడు రైస్కి అయితే వాటర్ పెట్టుకున్నాము. పెట్టేసుకొని అందులో ఫస్ట్ మనము కొంచెం సాల్ట్ వేసుకోవాలి. రైస్కి సరిపడేంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాము కొద్దిగా, ఎందుకంటే అట్లా కూల్ కూల్ అవుతుంది అన్నం. రైస్ అనేది మంచిగా కూల్ కూల్ వస్తుంది. అందులో షాజీరా వేసుకున్నాక మనము ఈ ఆయిల్, నెయ్యి అన్న వేసుకోవచ్చు, ఆయిల్ అన్న వేసుకోవచ్చు. నేనైతే ఇదే మనము ఆనియన్ ఫ్రై చేసినాం కదా, అదే ఆయిల్ అయితే వేస్తున్నా. కొంచెం రైస్ మంచిగా అవుతుంది, కూల్ కూల్ అవుతుంది. మనం రోజు అయితే చేసుకోము ఇంత ఇంత ఆయిల్ అదని, ఎప్పుడో ఒకసారి అట్లా అని చెప్పేసి వేసాను. ఇంకా వాటర్ మనకి ఇంకా మసులుతునేటప్పటి వరకు కూడా మనం కొంచెం ఇది 75% రైస్ అయితే ఉడకాల. మనం ఇక్కడ ఈ రైస్ వేసి ఇక్కడే ఉండాలా, ఇంకా రైస్ అక్కడ పెట్టేసి అటు ఇటు ఉండి అట్లా కాకుండా. ఇప్పుడు నేను రైస్ అయితే వేసిస్తున్నా. నేను కేజీకి పావు కేజీ తక్కువ రైసు, కేజీకి పావు కేజీ తక్కువ చికెన్ తీసుకున్నాను. ఇంకా మనం ఇట్లా ఇంకా మనము ఇప్పుడు రైస్ అవుతే ఒక వరుస రైస్ వేసుకోవాలా ఇట్లా. ఇదైతే మనకు 75% అయితే ఉడికింది. ఇక్కడ చూపియండి. ఇది ఒక వరుస ఇట్లా వేసేయాలా. వేసేసిన తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కొత్తిమీర, మనం ఆనియన్స్. నేను బాదాము అవి వేయలేదు, అది కూడా వేసుకోవచ్చు. వేసేసినాక మళ్ళీ మనం కొద్దిగా వేసేసుకొని కొత్తిమీర కూడా వేసేసి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఈ రైస్ని కూడా మొత్తం ఇందులో వేసేసేయాలి. రైస్ వేసేసుకున్నాక దీనిపైన మనం ఈ కొత్తిమీర, పుదీనా ఇది కూడా మొత్తం వేసేసుకొని ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలా. ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకున్నాక మనము కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. ఇక మనకి కలరు అంటే మన ఇష్టం అన్నమాట. జాపత్రి కలర్ దాంట్లో అది వేసుకోవాలంటే అది మన ఇష్టము. ఇప్పుడు ఈ నెయ్యి అయితే వేసేసిన.
అంతటా కొంచెం ఇట్లా అవుట్లైన్ అంతా కూడా మంచిగా నీట్గా వచ్చేటట్టుగా వేసేసుకోవాలి. వేసేసి దీనికి మూత పెట్టొచ్చు. పెట్టేసి సైడ్కి అదేమంటారు, ఆ పిండితోని క్లోజ్ చేయడం అట్లాంటివి ఉంటుంది కదా, ఇది మాత్రం బిర్యానీది అన్నమాట. దీనికి అక్కర్లేదు. ఈ క్యాప్ నుంచి మనకి బయటికి అనేది ఏది ఆవిరంటూ పోదు. దీనికి మనం ఈ సైడ్ అంతా పెట్టాల్సిన అవసరం కూడా లేదు ఈ క్యాప్కి. ఇది ఇట్లా పెట్టేసి ఇంకా మనము ఒక 10 మినిట్స్ కొంచెం హైలో పెట్టాలా. 10 మినిట్స్ హైలో పెట్టేసి ఒక్క 10 మినిట్స్ మీడియం పెట్టాలా. ఒక 10 మినిట్స్ మీడియం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ సిమ్ పెట్టాలా. ఇంకా అప్పుడు మనకి రైస్ రెడీ అవుతుంది. ఓకే, వెయిట్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇది మనము నిమ్మరసం ఈ సైడ్లలో రౌండ్ తిప్పుతూ మిడిల్ కూడా వేయాలి, వేయాలి. ఓకేనా? సాఫ్రాన్ కలరు, లెమన్ ఎల్లో, ఒక దాంట్లో కొంచెం లైట్ లెమన్ ఎల్లో వేస్తున్నా. మిల్క్ అనమాట, మిల్క్లో వేసుకున్నా. ఇదేమో ఆరెంజ్ రెడ్, ఇది ఆరెంజ్ రెడ్. వీటిని ఇంకా నేను సైడ్లో నుంచి కొద్దిగా వేస్తున్నాను. మిల్క్ తీసుకొని మిల్క్లో కలిపేసి వేస్తున్నాను. ఒక రౌండ్ ఏమో ఆరెంజ్ ఎల్లో వేస్తాం, మిడిల్లోనేమో ఆరెంజ్ రెడ్ వేస్తాం. ఇంకా ఇప్పుడు వేసిన తర్వాత మాత్రం మూత అయితే తీయొద్దు, రైస్ అయ్యే వరకు. ఇంకా అయిపోయింది. ఇది గట్టిగా పెడతాను, చూద్దాం అనుకుంటున్నా. ఇక్కడ నుంచి ఆవిరి అయితే రాదు, రాకు వస్తే మాత్రం దీనికి కొంచెం పిండి ఉంటుంది కదా, గోధుమ పిండి, ఆ పిండిని పెట్టేసి ఇదంతా రౌండ్గా లోపల ఆవిరి అంతా రాకుండా దమ్ముకు అయ్యేటట్టు మనం పెట్టాలా. చూస్తాను నేను ఒక 5 మినిట్స్ చూస్తాను. ఓకే అయింది అంటే పర్వాలేదు, లేదు అంటే మాత్రం గోధుమ పిండి పెట్టేది అయితే పెట్టాలా. బిర్యానీ రెడీ. ఎలా సర్వ్ చేయాలి ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు ఈ రైస్ని మనము ఇట్లా సైడ్ నుండి తీసుకోవాలన్నమాట. ఇట్లా సైడ్ నుండి ఫూల్ ఫూల్ ఇట్లా పెట్టే విధానం కూడా ఉంటుంది. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది రైస్. ఒక పక్క అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక పక్క తీసేసుకోండి, అట్లా తీసుకోవాలన్నమాట. స్మెల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. టేస్ట్ చేస్తాము చూడండి.
పీసెస్ మరి పెద్దగా ఉంటే తినడానికి ఇబ్బందిగా అని చెప్పి అవి మామూలుగా మీడియంగా కట్ చేసేసినాం మేము. చాలా బాగుంది ఫ్రెండ్స్, మెత్తగా ఉడికింది, టేస్ట్ కూడా. నిమ్మకాయ వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి ఒకసారి. అబ్బా అబ్బా అబ్బా, అసలు మనం ఇంట్లో చేసుకునే టేస్టే వేరు. ఎట్లా ఉందిరా బిర్యానీ? యమ్మి యమ్మి, వావ్, బాగుంది ఫ్రెండ్స్ నిజంగా. ఇది సలాడ్, ఆనియన్, లెమన్, మిర్చి raita.
Okay friends, have a nice day, keep smile, take care. Next ఒక మంచి వీడియోతోనైతే మనం కలుద్దాం. Okay, bye.